హాయ్ అండి, welcome back to my channel Bhavani's lady special. ఈరోజు వీడియోలో కట్ వర్క్ బ్లౌజ్ని ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. లాస్ట్ వీడియోలో అయితే ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో కటింగ్ క్లియర్గా పెట్టానండి. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి వీడియోని. కట్ వర్క్ కుట్టాలనుకుంటే చాలామంది టెన్షన్ పడుతుంటారండి. ఏం లేదండి, ఎలాంటి టెన్షన్ లేకుండా కొత్త వాళ్ళన్నా సరే చాలా ఈజీగా కుట్టేయచ్చు. చూడండి, ఫస్ట్ ఇక్కడ వర్క్ సెంటర్ చూసుకోండి. అలాగే ఈ లైనింగ్ మనం ఫోల్డ్ చేసాం కదా, ఆ సెంటర్ను చూసి ఇక్కడ ఒక పిన్ చేసేయండి. అలాగే ఇక్కడ నాచ్ ఉంది కదా, ఈ వర్క్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఒక పిన్ చేసుకోండి. ఇంతకుముందు కటింగ్ వీడియోలో అయితే ఈ నాచెస్ పెట్టాను అనమాట. ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్ నుంచి ఒక కుట్టేసేయాలి జరగకుండా. ఇక్కడ చూపిస్తున్న విధంగా కానీ మీరు కట్ వర్క్ కుట్టుకున్నారంటే చాలా ఈజీగా కుట్టేయచ్చు, ఎలాంటి టెన్షన్ లేకుండా. కట్ వర్క్ అనేసరికి చాలామంది టెన్షన్ పడుతుంటారు, వస్తుందా రాదా అని. అలాంటి టెన్షన్ ఏం అవసరం లేదండి. మీరు కనుక ఇలా కుట్టినట్టయితే చాలా ఈజీగా ఎవరైనా సరే కుట్టేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ వర్క్ పక్క నుంచి పాదం వరుస ఇలా కుట్టేసుకోవాలి చుట్టూ. ఇక్కడ నేను కట్స్ అయితే తిప్పడం లేదు, ఫస్ట్ ఇలా ఒక కుట్టు అయితే వేసేయాలి. ఇలా కుట్టేసుకుంటే ఏంటంటే మనం ఈ కట్స్ తిప్పినప్పుడు కొంచెం జరగకుండా ఉంటుంది. రెగ్యులర్గా నేను కుట్టినప్పుడు అయితే ఈ కుట్టు కూడా వేసుకోను అనమాట. కొత్తగా కుట్టే వాళ్ళైతే ఇలా కుట్టుకుంటే నీట్గా మనకి ఈ కట్ ఈ రౌండ్స్ కట్స్ ఉన్నాయి కదా, ఈ కట్స్ తిప్పే దగ్గర జరిగిపోకుండా ఉంటుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ వర్క్ ఎలాగైతే ఉందో కట్ వర్క్ వచ్చి దాని పక్క నుంచి కుట్టుకోవాలి అంతే అండి, ఇంకేం లేదు. చాలా ఈజీ అనమాట. ఇక్కడ కట్స్ మనకి ఏ విధంగా ఉంటే దాని పక్క నుంచి కుట్టుకోవాలి. వర్క్ మీదకైతే కుట్టు పడకుండా చూసుకోండి. ఒక పాయింట్ మనకి అటు సైడే ఉండాలి కానీ వర్క్ మీద పడ పడకుండా చూసుకోవాలి. ఒకవేళ వర్క్ మీద కనుక కుట్టు పడినట్లయితే మనం ఈ వర్క్ని ఇలా కుట్టుకున్న తర్వాత తిప్పుతాం కదా, రిటర్న్ చేసినప్పుడు ఏంటంటే వర్క్ నీట్గా కనిపించదు అనమాట. నీట్గా మనకి ఇది టర్న్ అవ్వదు, అలాగే షేప్ అవుట్ కూడా అయిపోతుంది. అందుకని ఒక పాయింట్ మనకి అవతల సైడే ఉండాలి కానీ వర్క్ మీద అయితే అస్సలు పడకూడదు అనమాట. మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, ఇవతల సైడ్ చూపిస్తే ఈ కట్స్ కనిపిస్తున్నాయి కదా. ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ పిన్ చేసుకున్నాం కదా, పిన్స్ అయితే తీసేయండి. తీసిన తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేసినప్పుడు నెక్ రౌండ్ కట్ చేయలేదండి.
ఇక్కడ పావించంతా ఖర్చు వదిలేసి ఈ రౌండ్ని కట్ చేసుకోవాలి. ఒకవేళ ఈ నెక్ రౌండ్ మనం ముందే కనుక కట్ చేసినట్లయితే కుట్టినప్పుడు అయితే చాలా ఇబ్బంది అవుతుందండి, అడ్జస్ట్ చేయడం అయితే చాలా కష్టమైపోతుంది. ఇలాగైతే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. నెక్ రౌండ్ని ఈజీగా తిప్పేయచ్చు. ఇలా కట్ చేసి తీసిన తర్వాత ఇక్కడ మనకి కట్ వర్క్ దగ్గర కట్స్ ఉన్నాయి కదా, ఈ రౌండ్ రౌండ్గా ప్రతి కట్ దగ్గర ఈ మూలకి ఇలా ఒక నాచు పెట్టాలన్నమాట. అప్పుడే మనకి ఇది నీట్గా పల్టీ అవుతుంది, లేకపోతే అంత నీట్గా తిరగదు. ఖచ్చితంగా ఈ నాచు పెట్టాలి. ఇలా కట్ చేసినప్పుడు ఏంటంటే మనం కుట్టు కుట్టున్నాం కదా, ఆ కుట్టు కట్ అయిపోకుండా చూడండి. మళ్ళీ కుట్టు కట్ అయిందంటే కుట్టు మొత్తం ఓపెన్ అయిపోతుంది. అన్ని కట్స్ దగ్గర ఇలా చిన్నగా కట్ చేసుకోండి. కుట్టడం అయితే ఈజీగా కుట్టేయొచ్చండి, కాకపోతే ఈ కట్స్ పెట్టినప్పుడు చాలా కేర్ఫుల్గా పెట్టాలన్నమాట. మనకి కుట్టు అనేది కట్ అయిపోతే మళ్ళీ దీన్ని అడ్జస్ట్ చేయడానికి కొంచెం కష్టమవుతుంది. చూడండి, మొత్తం అయిన తర్వాత ఇలా నీట్గా వేలుతో మనం లోపలికి అనేసి ఇలా పైకి తీస్తే నీట్గా తిరుగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ కరెక్ట్గా వచ్చింది షేప్ అయితే. మీకు కట్ వర్క్ ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో మీరు ఇదే విధంగా కుట్టుకుంటే సరిపోతుంది. మనకి పక్క నుంచి కుట్టేసుకొని టర్న్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. చూడండి, మొత్తం ఇలా నీట్గా తీసుకోండి. ఇలా నీట్గా పల్టీ చేసిన తర్వాత ఈ పక్క నుంచి కుట్టేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వర్క్ మీద కాకుండా ఈ పక్క నుంచి ఈ వేవ్స్ ఎలాగున్నాయో ఈ కట్స్ దాని పక్క నుంచి కుట్టుకోవాలి. ఇలా కొంచెం ఆపుతూ మెల్లగా కుట్టుకోండి, అప్పుడే నీట్గా వస్తుంది. మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఈ కట్స్ అనేవి మీకు కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా నీట్గా తిరిగిందనమాట. చాలా ఈజీగా కుట్టేయొచ్చండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కుట్టితే కనుక కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా కట్ వర్క్ని అయితే కుట్టేసుకోవచ్చు. మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్స్ తిప్పేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ కూడా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఈ కట్స్ కట్ వర్క్ బ్లౌజ్కి ఏంటంటే ఈ కట్స్ అన్నీ నీట్గా తిప్పేసి పెట్టేసామంటే తర్వాత బ్లౌజ్ మనం ఫాస్ట్గా కుట్టేయచ్చు అనమాట. మనం ఫ్రంట్ అయితే ఇక్కడ చూడండి, ఇవతల సైడ్ కట్ ఉంది కదా, నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఫ్రంట్ the work పక్క నుంచి ఒక పాదం అంత గ్యాప్ వదిలేసి ఈ పైనుంచి కుడుతున్నా అండి. మనకి అక్కడ వర్క్ కనిపించడం లేదు, మీరు ఎలా చెప్తున్నారంటే మనం ఫింగర్తో టచ్ చేసినప్పుడు మనకి అక్కడ వర్క్ ఎక్కడ వరకు ఉందో తెలుస్తుంది. అలా చూసుకొని ఒక పావించి వదిలేసి కుట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం ఆల్రెడీ నెక్ రౌండ్ అయితే కట్ చేసేసాం కదా, అందుకని ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలి.
ఇది మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడింగే కాబట్టి కొంచెం ఎక్స్ట్రా వచ్చిందంటే పైన వదిలేసి కట్ చేసేసినా ఏం కాదండి. అదే మగ్గం వర్క్ అయితే కరెక్ట్గా సెట్ చేయాలి. ఇది మనం కొంచెం నెక్ ఎక్కువ వచ్చినప్పుడు పైన వదిలేసి కూడా దాన్ని కట్ చేసేయచ్చు అనమాట. ఇలా ఎడ్జ్ కుట్టేసుకున్నా చూడండి, ఇలా పక్క నుంచి వేసేసాను అనమాట. చాలా ఎడ్జ్కి వేసాను కుట్టు. కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఇవతల సైడ్ నుంచి ఈ కట్స్ మనం ఫస్ట్ బ్యాక్ ఎలాగైతే కట్స్ తిప్పుకున్నామో అలాగే తిప్పేసేయాలి. ఇలా చేస్తే మనకి ఫ్రంట్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ ఖర్చు మరీ ఎక్కువ వదిలేకుండా కరెక్ట్గా పావించంత చూసుకొని ఎక్స్ట్రా వదిలితే సరిపోతుందండి. ఫ్రంట్ కూడా సేమ్ మనం బ్యాక్ ఎలాగైతే కట్స్ తిప్పామో అలాగే తిప్పేసి కట్స్ పెట్టేసి టర్న్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేస్తున్నా అండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, కరెక్ట్గా పావించేంత ఖర్చు ఉందంతే, ఎక్కువేం తీసుకోలేదు నేను, కరెక్ట్గా వచ్చింది. ఈ రౌండ్ కట్స్ దగ్గర ఇలా నాచులు పెట్టుకొని ఇప్పుడు దీన్ని తిప్పేసేయాలి. తిప్పేసి మనం బ్యాక్ పార్ట్కి ఎలాగైతే పైనుంచి కుట్టేసామో అలాగే కుట్టుకోవాలన్నమాట. ఇలా ఫ్రంట్ పైన కూడా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫ్రంట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా కట్స్ తిప్పేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ నార్మల్ పాదంతో వేస్తున్నా అండి, సింగిల్ పాదం అయితే పెట్టలేదు. మనకి కంప్యూటర్ వర్కే కాబట్టి మనకి నార్మల్ పాదంతో వచ్చేస్తుంది అనమాట. వన్ సైడ్ పాదం అయితే అవసరం లేదు. ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనం ఫ్రంట్ బ్యాక్ ఎలాగైతే రెడీ చేసుకున్నామో అలాగే హ్యాండ్స్ కూడా కట్స్ తిప్పేసుకోవాలన్నమాట. ఇక్కడ హ్యాండ్కి లైనింగ్కి జాయింట్స్ అయితే వస్తాయి కదా, ఫస్టే జాయింట్స్ కుట్టేసేయాలి. జాయింట్స్ కుట్టిన తర్వాత మనం కట్స్ తిప్పుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ వర్క్ని ఇలా సెంటర్ చేసి సెంటర్కి ఒక మార్కింగ్ చేసుకోండి. టూ హ్యాండ్స్కి అలాగే చేసేయండి. సెంటర్కి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి లైనింగ్ ఉంది కదా, ఆల్రెడీ హ్యాండ్స్కి జాయింట్ చేసాం కదా, దీనికి కూడా సెంటర్కి ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. మనం ఫ్రంట్కి ఎలాగైతే ఒక పావించంత వేలుతో చూసి వదులుకున్నాం కదా, ఇలా చూసుకోండి. ఎడ్జ్ కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకు వర్క్ కనిపించడం లేదంటే మనం కుట్టినప్పుడు అయితే మనకి తెలుస్తుందండి వర్క్ ఎక్కడుందని. చూడండి, పక్క నుంచి కుట్టొచ్చింది కదా. ఇలా ఫస్ట్ కుట్టుకున్న తర్వాత ఈ కట్స్ అయితే తిప్పుకోవాలి. ఇలా కుట్టకుండా డైరెక్ట్గా కట్స్ తిప్పేస్తామంటే అస్సలు రాదండి. అందుకని ఫస్ట్ అయితే ఇలా కుట్టేసుకోవాలి. మరి వర్క్ పక్క నుంచి కాకుండా ఒక పావించంత గ్యాప్ ఉండాలండి. ఇప్పుడు మనం సెకండ్ స్టిచ్ చేసినప్పుడు ఇప్పుడు పక్క నుంచి వేసుకోవాలన్నమాట.
చూడండి, ఇలా వేసుకొని మనం బ్యాక్ నెక్ ఎలా అయితే రెడీ చేసుకున్నామో సేమ్ అలాగే హ్యాండ్ మొత్తం కట్టి తిప్పేసి దాన్ని కట్ చేసి నాచులు పెట్టుకొని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని పైనుంచి మళ్ళీ కుట్టు అయితే వేసేయాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా తిప్పేసేయాలి. చక్కగా వచ్చేస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత దీనిపైనుంచి కుట్టేసేయాలన్నమాట. ఆల్రెడీ పైనుంచి అలా పక్క నుంచి కుట్టేయాలి, వర్క్ పక్క నుంచి. టూ హ్యాండ్స్ అలాగే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు వరకు అయితే కట్స్ మొత్తం కుట్టేసాం కదా. నెక్స్ట్ మనం బ్లౌజ్ కుట్టేసుకోవాలి. హ్యాండ్స్ అయితే అయిపోయినాయి కదా, హ్యాండ్స్ పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, చుట్టూ కుట్టేయాలన్నమాట. లైనింగ్ని బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసేయాలి. మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చును అయితే పక్క నుంచి కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ డాట్ పట్టుకోవాలి. ఆల్రెడీ కటింగ్ చేసినప్పుడు ఇక్కడైతే నాచు పెట్టామన్నమాట, మార్కింగ్ కూడా చేసుకున్నాము. సేమ్ ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా డాట్స్ అయితే పట్టేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి పెట్టానండి, ఖర్చుతో కలిపి ఫోర్ ఇంచెస్ అనమాట. ఇలా డాట్స్ కుట్టుకున్న తర్వాత నడుము నడుము పట్టి అయితే కుట్టుకోవాలి. ఇక్కడ నడుము పట్టి కోసం ఇంచున్నర వెడల్పుతోటి ముక్క కట్ చేసుకోండి. ఒక సైడ్ ఇలా సన్నగా ఫోల్డ్ చేసి కుట్టేయాలి. పొడుగైతే మనకి నడుముకి ఎంత పడుతుందో అంత పెట్టుకోవాలన్నమాట. ఈ డాట్ దగ్గర చిన్నగా ఒక ఫిల్ట్ లాగా పెట్టుకోండి, ఒక కుచ్చు వచ్చేటట్టు పెట్టుకోండి. ఇలా దీన్ని కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు దీని పక్క నుంచి ఒక కుట్టేసేయండి. ఇప్పుడు దీన్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని పెద్ద కుట్టేసుకోవాలి. పెద్ద కుట్టు ఎందుకంటే మనం ఇది హెమ్మింగ్ చేసినప్పుడు అయితే ఓపెన్ చేసేస్తాం కదా, కుట్టుని విప్పేస్తాం కదా, అందుకని హెమ్మింగ్కి ఈజీగా ఉంటుందని ఇలా పెద్ద కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఫ్రంట్ తీసుకోండి. ఆల్రెడీ మనం ఒక సైడ్ అయితే కట్స్ కుట్టేసాం కదా, ఇంకో సైడ్ ఫ్రంట్ని ఇక్కడ చూడండి, నేను దీనికి ఆపోజిట్లో వేసుకొని ఒక పావించు ఖర్చు వదిలేసి కుట్టేసేస్తున్నాను అనమాట. ఇలా కుట్టుకొని ఎక్స్ట్రా ఖర్చును కట్ చేసేసి దీన్ని తిప్పేసుకోవాలి. ఇక్కడ చిన్నగా ఇలా నాచులు పెట్టుకుంటే రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఈ లైనింగ్ పైనుంచి ఒక కుట్టు పక్క నుంచి వేసుకొని దీనిపైనుంచి పాదం వరుస కుట్టేసేయాలి. ఇలా కుట్టుకున్నట్టయితే నీట్గా ఉంటుందండి. ఇక్కడ ఈ ప్లేస్లో మీరు కావాలనుకుంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఈ ఫ్రంట్ని ఇలా కుట్టుకున్న తర్వాత దీనిపైన లైనింగ్ మొత్తం ఇలా అటాచ్ చేసేయండి. ఇక్కడ సైడ్ కొంచెం జాయింట్స్ అయితే వస్తాయండి ఫ్రంట్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీస్ అయితే కొంచెం తక్కువ ఉంది, ఈ సైడ్ కొంచెం జాయింట్ వస్తుంది.
ఇలా కుట్టుకున్న తర్వాత ఈ సైడ్ ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసేయండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ఈ ముక్కను కట్ చేస్తున్నాం కదా, ఈ ముక్క మనకి ఇక్కడ సైడ్ జాయింట్కి అయితే సరిపోతుందండి. ఇక్కడ చిన్నగా జాయింట్ వస్తుందని చెప్పాను కదా, అక్కడ జాయింట్కి ఇక్కడ కట్ చేసిన ముక్క అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ పైనుంచి ఇలా జాయింట్ వేసేస్తే అయిపోతుంది అనమాట. రెండు ఫ్రంట్లు కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం డాట్స్ అయితే పట్టుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం అయితే ఆల్రెడీ కటింగ్ చేసినప్పుడే మార్కింగ్ అన్నీ చేసి పెట్టేసామన్నమాట. ఇప్పుడు డాట్స్ ఆ మార్కింగ్ ప్రకారం కుట్టేసుకోవాలి. ఈ డాట్స్ మార్కింగ్ మొత్తం క్లియర్గా తెలియాలంటే ఆల్రెడీ కటింగ్ వీడియో అప్లోడ్ చేశానండి, అది చూస్తే మీకు క్లారిటీగా ఉంటుందన్నమాట. రెండు ఫ్రంట్లకి సేమ్ ఇలా డాట్స్ పట్టేసుకోవాలి. ఆల్రెడీ మనం మార్కింగ్ చేసాం కాబట్టి ఎలాంటి డౌట్ లేకుండా ఫాస్ట్గా కుట్టేయచ్చు అనమాట. చూడండి, డాట్స్ మొత్తం ఇలా పట్టేసిన తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ క్రాస్ బెల్ట్ అయితే కుట్టుకోవాలి. క్రాస్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలంటే ఫస్ట్ బ్లౌజ్ పీస్ వేసుకోవాలండి. దానిపైన మనం ఆల్రెడీ మార్కింగ్ వేసి కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ వేసుకొని దానిపైన ఒక ఎక్స్ట్రా ముక్క వేసేసి ఇలా కుట్టాలన్నమాట. క్లియర్గా చూడండి, ఫస్ట్ బ్లౌజ్ పీస్ ఉంది, దానిపైన మనం మార్కింగ్ వేసుకొని కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్, దానిపైన ఎక్స్ట్రా ఒక పీస్ అనమాట. ఇది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఏ ఏ కలర్ క్లాత్ వేసినా కనిపించదు అనమాట బయటికి. ఇలా కుట్టుకోవాలి. క్రాస్ బెల్ట్ కుట్టుకున్నప్పుడు ఏంటంటే క్రాస్ బెల్ట్ ఆపోజిట్ వేసుకోండి, ఇదైతే చాలా కంపల్సరీ అనమాట. ఒకవేళ ఒకటే సైడ్ వేసుకున్నట్లయితే మనకి మళ్ళీ ఓపెన్ చేయాల్సి వస్తుంది, అందుకని రెండు ఒకటేసారి ఇలా ఆపోజిట్ వేసుకొని కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని తిప్పేసి ఈ కింద ఎడ్జ్కి ఒక కుట్టేసుకోండి. ఇక్కడ చూడండి, మనం ఎక్స్ట్రా వేసిన క్లాత్ వచ్చేసి మిడిల్కి వచ్చేసింది కదా. ఎక్స్ట్రా ఎందుకు క్లాత్ వేయాలి అనుకుంటే ఫ్రంట్ క్రాస్ బెల్ట్ వచ్చేసి స్టిఫ్గా ఉంటుందండి. స్టిఫ్గా ఉండడం వల్ల మనకి ఫ్రంట్ అయితే పైకి లేవకుండా ఉంటుందన్నమాట. అందుకని క్రాస్ బెల్ట్కి ఎక్స్ట్రా క్లాత్ అయితే కంపల్సరీ వేయాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చులు మొత్తం నీట్గా కట్ చేసేసి ఒకసారి చెక్ చేసుకోండి రెండు కరెక్ట్గా వచ్చాయో లేదో. తర్వాత ఈ ఫ్రంట్ని తీసుకొని ఇక్కడ స్టార్టింగ్ పొజిషన్ నుంచి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ పైన రెండు పీసులకి అటాచ్ చేసి కింద ఒక పీస్ అయితే వదిలేసాను క్రాస్ బెల్ట్. చూడండి, ఇక్కడ ఆపోజిట్లో అటాచ్ చేసుకోవాలన్నమాట. ఒకటి స్టార్టింగ్ నుంచి చేసాం కదా, ఇది సైడ్ నుంచి అనమాట. ఒకటి మనకి ఉక్స్ పట్టి దగ్గర నుంచి వస్తే ఉక్స్ పట్టి కాజా పెట్టి ఉంటుంది కదా, అక్కడ దగ్గర నుంచి వస్తే ఇంకోటి సైడ్ నుంచి అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఫ్రంట్ను ఫోల్డ్ చేసి ఇక్కడ చూపిస్తున్నట్లు ఎక్స్ట్రా ఇంకో క్రాస్ బెల్ట్ ఉంది కదా, దాన్ని పైన వేసేసి ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకవేళ మీకు ఇక్కడ కనుక అర్థం కానట్లయితే క్రాస్ బెల్ట్ ఖర్చు కనిపించకుండా ఎలా కుట్టుకోవాలని క్లియర్గా ఒక వీడియో చేశానండి. ఆ వీడియో అయితే చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ లోపల ఉన్న ఈ ఫ్రంట్ని ఇలా బయటికి తీస్తే వచ్చేస్తుంది వచ్చేస్తుందండి బయటికి నీట్గా. తర్వాత ఇక్కడ ఈ సైడ్స్ అయితే నేను ఇలా కుట్టేసుకుంటాను అనమాట నీట్గా ఉండడం కోసం. అలాగే ఏ ముక్క జరిగిపోకుండా ఉండాలని ఇలా పల్టీ తీసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్కి రెండు సైడ్లు క్లోజ్ చేసేస్తాను అనమాట. ఎక్స్ట్రా ఉన్న ఖర్చును కట్ చేసేస్తా. క్రాస్ బెల్ట్ కనుక ఈ విధంగా కుట్టుకున్నట్లయితే ఖర్చు బయటికి కనిపించకుండా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఈ రెండు ఫ్రంట్లు ఒకసారి చూసుకోండి, రెండు కరెక్ట్గా వచ్చాయా లేదా అని. ఇలా చూసుకోకుండా ఉక్స్ పట్టి కాజా పట్టి కట్టేసినట్లయితే తర్వాత అప్ అండ్ డౌన్ అవుతుంది, మళ్ళీ ఓపెన్ చేయాల్సి వస్తుంది. అందుకని ముందే ఇలా చూసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలన్నమాట. మనం బ్యాక్ కుట్టినప్పుడు నెక్ రౌండ్లో ముక్క తీసాం కదా, ఈ ముక్క అయితే మనకి ఇప్పుడు ఉపయోగించుకోవచ్చు అండి ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం. ఈ లైనింగ్ని అయితే ఉక్స్ పట్టికి ఉపయోగించాలి, బ్లౌజ్ పీస్ని కాజా పట్టికి వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక ఇంచ్ అంతా క్లాత్ని డబుల్ ఫోల్డింగ్లో ఒక ఇంచు ఎడల్పుతోని ఇలా కట్ చేసేసి ఉక్స్ పట్టీని ఇలా పైనుంచి కుట్టుకోవాలి. ఇక్కడ డాట్ ఉంది కదా, డాట్ దగ్గర చిన్నగా ఒక పిల్ట్లాగా పెట్టుకోండి. తర్వాత దీనిపైనుంచి ఒక కుట్టేసేయాలి. ఇప్పుడు దీన్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసేసి మిగిలిన ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసుకొని పైనుంచి దీన్ని క్లోజ్ చేసేయాలి. చూడండి, ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఉక్స్ ఉక్స్ పట్టీకి మనం పైనుంచి క్లాత్ వేసి కుట్టాం కదా, కాజా పట్టీకి వచ్చేసి ఈ క్లాత్ని లోపల సైడ్ వేసుకోవాలన్నమాట. అంటే ఈ బ్లౌజ్ పార్ట్ పైన ఉండాలి, ఉక్స్ పట్టి కింద ఉండాలి. ఇక్కడ కూడా డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా వేసేసి స్ట్రైట్గా కుట్టుకొని పైకి ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. హుక్స్ పట్టీని లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి, కాజా పట్టీని పై పైకి ఫోల్డింగ్ చేయాలి. ఇక ఎక్స్ట్రా కింద ఉన్న ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసేసి ఈ పక్క నుంచి ఒక కుట్టేసుకోవాలి. ఇక్కడ పైన ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని మనకి ఎంత కావాలో ఫోల్డింగ్ అంత ఉంచేసి మిగిలింది కట్ చేసి ఇలా నీట్గా లోపలికి ఫోల్డ్ చేసేయాలి. ఖర్చు బయటికి రాకుండా చూసుకోండి. ఇలా కుట్టిన తర్వాత దీని పక్క నుంచి ఇంకో కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూడండి, అప్ అండ్ డౌన్ ఏం లేకుండా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్ జాయింట్ చేసుకోవాలి.
ఈ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే ఈ నెక్ సైడ్ వచ్చేసి ఒక పాయింట్ ఎక్కువ వచ్చేటట్టు కుట్టుకోండి, షోల్డర్స్ జారిపోకుండా ఉంటాయి అన్నమాట. మనకి ఈ ఆర్మ్ సైడ్ వచ్చేసి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ పట్టేసి నెక్ దగ్గర ఒక్క పాయింట్ ఎక్కువ పట్టుకుంటే సరిపోతుంది. కొంచెం క్రాస్గా పట్టుకుంటే షోల్డర్స్ మనకు జారకుండా కరెక్ట్గా ఉంటుంది ఫిట్టింగ్. ఇప్పుడు బ్లౌజ్ బాడీ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది కదండి. ఆల్రెడీ హ్యాండ్స్ మనం కట్స్ కుట్టుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ పీస్ ఇలా కలిపి అటాచ్ చేసేయండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చును కూడా నీట్గా కట్ చేసేసి హ్యాండ్స్ అయితే ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాడీకి హ్యాండ్స్ని కుట్టేసేయాలండి. మనం ఒక సైడ్ నుంచి కుట్టకుండా ఇక్కడ సెంటర్ నుంచి కుట్టుకోవాలి. మనం షోల్డర్ జాయింట్ చేసాం కదా ఫ్రంట్ బ్యాక్, ఆ కుట్టు దగ్గర నుంచి హ్యాండ్ సెంటర్ పెట్టేసి సగం సగం కుట్టుకున్నట్లయితే మనకి ఖర్చు అనేది ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. నేనైతే ఇలానే హ్యాండ్ అటాచ్ చేస్తానండి. మనకి వన్ సైడ్ ఎక్కువ వచ్చేయకుండా కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ ఎక్కువ వస్తే రెండు సైడ్లు వస్తుంది, ఒక సైడ్ అయితే రాదు. మనం ఇలా చేయి కుట్టినప్పుడు ఏంటంటే బాడీని టైట్గా లాక్కొని హ్యాండ్ని ఫ్రీగా వదిలేయాలన్నమాట. అలాగైతే చంక దగ్గర పట్టేయకుండా కరెక్ట్గా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. చూడండి, ఇలా సగం సగం అయితే కుట్టేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఇలాగే కుట్టుకోండి. ఫస్ట్ ఇలా కుట్టుకున్న తర్వాత ఈ కుట్టు పై నుంచి ఇంకో కుట్టు వేసేయాలన్నమాట. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకోవాలి. ఇలా రెండు చేతులు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్ కుట్టేసుకోవాలి. ఫస్ట్ చేతి లూజును కొలుచుకుందాం. ఇక్కడ చూడండి, సైజ్ బ్లౌజ్ తీసుకొని మనకి ఎంత చేతి లూజ్ అయితే కావాలో అంత చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ ఆల్రెడీ మనకి చంక దగ్గర నాచు అయితే పెట్టుకున్నాం కదా, రెండు సమానంగా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా చూసుకొని సైడ్ ఎక్స్ట్రా మనం రెండు ఇంచులు ఖర్చు వదులుకున్నాం కదా, రెండించులు వదిలేసుకొని స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా సమానంగా వచ్చాయండి. ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వచ్చేసింది. ఈ సైడ్కి మనం ఎక్స్ట్రా ఎన్ని కుట్లు అయితే వేసుకోవాలనుకుంటామో అన్ని కుట్లు వేసుకోండి. ఇలాగే ఇంకో సైడ్ కూడా సేమ్ కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను మూడు కుట్లు వేస్తానండి సైడ్కి. సైడ్కి మూడు కుట్లు వేసేసి ఈ కోనాకి ఎజ్కి ఒక స్టిచ్ చేసి ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేస్తా సమానంగా. సేమ్ ఇలాగే ఇంకో సైడ్ కూడా కుట్టుకోండి. చేతులు చూసుకొని సైడ్ రెండించుల ఖర్చు వదులుకొని కుట్టుకోవాలి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు ఏంటంటే హ్యాండ్ దగ్గర ఆల్రెడీ మనం హ్యాండ్ జాయింట్ చేసి ఉన్నాం కదా, రెండు కుట్లు కలిసేటట్టు చూసుకోండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ సర్కిల్లో, ఫ్యామిలీ సర్కిల్ ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి. మా వీడియోస్ అయితే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. ప్రతి వీడియో అయితే అర్థమయ్యేటట్టు క్లారిటీగా చెప్పడానికైతే ట్రై చేస్తున్నామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, ఇక్కడ కుట్లు కూడా చాలా నీట్గా వచ్చేసాయి. నీట్గా అంటే మనకి స్ట్రేట్గా కుట్టు వచ్చింది. ఇక్కడ సంక దగ్గర కానీ ఎక్కడ మనకి స్టిచ్ అనేది బెండ్ అవ్వలేదు. బెండ్ అయినట్టుంటే మనకి బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదరదు అనమాట. ఇలా చూస్తే కుట్లు చాలా నీట్గా చక్కగా స్కేల్తో గీసినట్టయితే వచ్చాయి. ఇప్పుడు మొత్తం కుట్టుకున్న తర్వాత నడుం లూజ్ అయితే ఇలా కొలుచుకోవాలి. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. బ్లౌజ్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఇక్కడ ఈ కట్స్ కూడా ఎంత నీట్గా వచ్చాయి. కట్ వర్క్ బ్లౌజ్కి ఏంటంటే ఈ కట్స్ని ఇలా తిప్పితేనే బాగుంటుందండి. మనం నార్మల్గా రౌండ్గా కుట్టేస్తే ఈ లుక్ అయితే రాదు.